రేపు మనకు సోమవారం అలానే కాకుండా ఏకాదశి కూడా కలిసి వచ్చింది కదండి. కాబట్టి ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేయండి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. తులసి మొక్క దగ్గర ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు అదృష్టం పడుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. సకల సంపదలు చేకూరుతాయని చెప్పొచ్చు. అసలు తులసి మొక్క దగ్గర ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులసి మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా, పరమ పవిత్రమైనది కాబట్టి శక్తివంతమైనది కదండి.
చాలా
కాబట్టి ఏంటంటే రేపు ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర అయితే ఈ విధంగా చేసుకోండి. అలానే కాకుండా సోమవారం ఏకాదశి రావటం చాలా విశేషమని మనకు పండితులు కూడా చెప్తున్నారనమాట. ఎందుకంటే ఏకాదశి చాలా శక్తితో కూడుకొని వస్తుంది. ఈ రోజున కొన్ని నియమాలు ఆచరించుకుంటూ ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటే మాత్రం ఈశ్వరుడు తిరిగిపోయి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అంటే మనం ఏంటంటే విష్ణు రూపంగా అంటే వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం కదండి. కాబట్టి ఈ రోజున మీరు ఇలా అంటే నియమాలను పాటించేసుకుంటే సరిపోతుంది. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలిగి అప్పులు తీరుతాయి, కొన్ని రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంకా అనంతరం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అంటే చక్కగా తలస్నానం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టాలి. సోమవారం కూడా శివుడికి అంకితం చేయబడే రోజు కదా, ఆ విధంగా కూడా మనం దీపారాధన అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో అంటే మన నార్మల్గా అండి సోమవారం శివుడికి కూడా మనం దీపం పెట్టొచ్చు, వెంకటేశ్వర స్వామి పటం ముందు కూడా దీపం పెట్టొచ్చు. ఇంకా మీరేంటంటే కనుక దీపం పెడతారు కదా, తమలపాకు మీద పెట్టండి, చాలా మంచిదనమాట. నార్మల్గా ఈరోజు పిండి దీపం పెడితే చాలా మంచి మేలు చేకూరుతుంది. ఒకవేళ మీరు పిండి దీపం పెట్టకపోతే మాత్రం ప్రమిదలో మనం దీపం పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక తమలపాకు మీద పెడితే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మనం అంటే మన కళ్ళతో చూడగలుగుతాం అనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో అండి తలస్నానం చేస్తారు కదా, చేసేటప్పుడు ఒక కర్పూర బిళ్ళని నీళ్ళల్లో కలుపుకొని స్నానం అనేది చెయ్యండి. అలా చేయటం ద్వారా ఏంటంటే కనుక ఆ నీటి ద్వారా మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ను వండకండి. ఈ రోజు ఏకాదశి కాబట్టి ఇంట్లో వండకూడదనమాట, తినకూడదు. దుంపకూరలు కూడా వండుకోకూడదు, తినకూడదు. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా ఈ రోజు తెల్లటి వస్త్రాలు, పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరిస్తే చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఇలా మీరు అంటే ఈ రంగులో ఉండే వస్త్రాలు ధరించండి. ఆ తర్వాత ఇంట్లో ఉండే దేవుడి పటాలు క్లీన్ చేసుకుని మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకుని వెంకటేశ్వర స్వామి కూడా ఏంటంటే కనుక తులసి దళాలతో అలంకరణ చేసేసి దీపం ఈ విధంగా పెట్టుకోండి. ధన సమస్య విపరీతంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందనుకోండి, డబ్బు రావటం లేదు, డబ్బు లేక నరకం చూస్తున్నారనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత అందులో ఒక రూపాయి బిల్లును వెయ్యండి. అలా కనుక వేసేసి దీపం పెడితే మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో కాకుండా తులసి కోట దగ్గర కూడా దీపం పెడితే అందులో రూపాయి బిల్లని వేసేసి దీపం వెలిగించొచ్చండి. అలా కూడా ఫలితం ఉంటుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు దూసుకురావడానికి అవకాశం ఉంటుంది. మనం ఏంటంటే కనుక రూపాయి లేని చోట రెండు రూపాయలను మనం సంపాదించుకోగలుగుతాం అనమాట. అంత చక్కగా ఈ దీపం ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా అండి రూపాయి బిల్లను వేసేసి దీపం పెడతారనమాట. రూపాయి బిల్లను వేసేసి దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏకాదశి పరమ పవిత్రమైనది, సోమవారం కూడా ఉంది కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ధన సమస్యతో ఇబ్బంది పడేవారు, ధనం లేక నరకం చూసేవారికి మాత్రం ఇది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఏకాదశి రోజున ఈ విధంగా చేయండి. ఇంకా దీపంలో మనం రూపాయి బిల్లను వేసేసి దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లను తీసుకుని మనం హుండీలో వేసుకోవచ్చు, దానం కూడా చేసుకోవచ్చు. మనం ఎలా చేసినా కానీ ఫలితం ఉంటుందండి. అలానే కాకుండా ఈ రూపాయి బిల్ల ఏంటంటే కనుక మన జాతక సమస్యలు, దోషాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తీసేస్తుంది. అలానే కాకుండా మనకి ఏంటంటే కనుక ధనాన్ని కూడా తెచ్చిపెడుతుంది అనమాట. ఇలా మనకు రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది, రెండు విధాలుగా కూడా మనకు పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇంకా ఈ రోజు ఏకాదశి కాబట్టి మనం ఇంట్లో ఏంటంటే కనుక చక్కగా ఇలా దీపం పెట్టుకోవాలి. దీపం ఏంటంటే కనుక నండి దారి చూపిస్తుంది. దీపం వల్ల దరిద్రం పోతుంది, దీపం వల్ల మనకు ఐశ్వర్యం కలుగుతుంది, దీపం వల్ల ఏంటంటే కనుక సకల శుభాలు చేకూరుతాయని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఉండదని కొంతమంది దీపమే పెట్టరు. కొంతమంది అయితే నెలలకు ఒకసారి కూడా దీపం పెట్టుకోరండి. కొంతమంది ఏదైనా పండుగలు ఉన్నప్పుడు మాత్రమే దీపం పెడతారు కదా. అలా కాదండి, దీపం పెట్టడం వల్ల మనకు యాక్టివ్నెస్ వస్తుంది, దైవానుగ్రహం కలుగుతుంది, చెడంతా కూడా పోతుంది, దరిద్రం కూడా పోతుందన్నమాట. కాబట్టి దీపం ఖచ్చితంగా ఇంట్లో వెలిగించాలండి. దీపం వెలుగుతూ ఉంటే ఆ వెలుగు కాంతిలో నుంచే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక చిన్న అంటే బెల్లం ముక్కను వేసేసి కూడా దీపం అంటే పెట్టుకోవడం వల్ల మనకు ఏంటంటే కనుక ఇల్లు కట్టుకుని మధ్యలోనే ఆపిస్తాం, ఎందుకంటే డబ్బు ఉండదు కదా. అలానే కాకుండా ఏదైనా సరే కొనుగోలు చేయాలనుకుంటాం, భూమి జాగ కానీ భూమి కానీ ఏదైనా సరేనండి స్థలాన్ని కానీ కొనుగోలు చేయాలనుకుంటాం, కొనలేకపోతూ ఉంటాం కదా. అలాంటి వాటికి కూడా ఏంటంటే కనుక భూలాభం కలగటానికి కానీ భూమి జాగ కొనటానికి కానీ ఈ బెల్లం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇలా కూడా మీరు ఏంటంటే కనుక దీపారాధన చేసేసుకోవచ్చు. అంటే మీరు ఇదే చెయ్యండి అదే చేయండి కాదు, మీకు నచ్చింది చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకొని తులసి కోట దగ్గర కూడా అండి పూజ చేసుకోవాలి. తులసమ్మ దగ్గర ఏంటంటే కనుక గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఏంటంటే కనుక గంధం అండి తీసుకుని రెండు చుక్కల అత్తరు లేదా రెండు చుక్కల రోజ్ వాటర్ని కానీ కలిపేసి అదేంటంటే కనుక తులసి మొక్క మొదట్లో చల్లితే ఖచ్చితంగా లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది అనమాట. ఇంట్లో ఏంటంటే కనుక సమస్యలు లేకుండా చేస్తుంది. సమస్యలన్నిటినీ కూడా అండి చక్కగా తీర్చేయటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేస్తుందని చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారమే పెద్దగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి రేపు సోమవారం పూట ఈ విధంగా చేసుకోండి. ఇది కలిపి చల్లటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి నీ ఇంట్లో నేనున్నాను అన్నట్టుగా ఏంటంటే మనకు కొన్ని సంకేతాలను పంపుతుందన్నమాట. అంటే తులసి మొక్క నిగనిగలాడుతూ ఉండటం, అలానే కాకుండా ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటం, కొంచెం మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండటం, లక్ష్మీదేవి అంటే దేవతలు మన ఇంట్లోనే ఉన్నట్టు మనకు అనిపించటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయండి. కాబట్టి లక్ష్మీదేవి రూపంగా తులసి మొక్కను భావిస్తాం. కావున మనము ఇలా తులసి కోట దగ్గర ఇలా అంటే ఏకాదశులు కలిసి వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఇలా తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు కావచ్చు, ఈ విధంగా చేసుకోవటం వల్ల మనం మంచి ఫలితాలను అయితే పొందగలుగుతామన్నమాట. తులసి మొక్క మన ఇంట్లో ఎంత గుబురుగా పెరుగుతుందో, ఎంత నిగనిగలాడుతూ ఉంటుందో అంత చక్కగా లక్ష్మీదేవితో పాటు ధనం కూడా ఆకర్షించబడుతుంది, ధన సమస్య కూడా పోతుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి. అంటే తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక ఏది చేసుకున్నా కానివ్వండి ఈ రోజున ఏంటంటే బాగా కలిసి వస్తుందన్నమాట, ఇబ్బంది అనేది ఉండదు. నార్మల్గా ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి దైవానుగ్రహం అనేది ఉండదు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగక బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి ఈ పరిహారం అనుకూలిస్తుందన్నమాట. అందుకే మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర అండి ఏకాదశి మంచి తిథి కాబట్టి మనం కోరిన కోరిక తీరాలన్నా, మనం కుబేరులాగా మారాలన్నా, మనకు అద్భుతమైన ఫలితాలు రావాలన్నా సరేనండి ఇలా ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఇది చల్లాలన్నమాట. ఎందుకంటే ఇది లక్ష్మీదేవి రాకను కోరటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక రేపు మనకి ఏకాదశి కదా, మర్చిపోకుండా ఏంటంటే కనుక మీ అప్పును తీర్చుకోవటానికి ఇది మంచివే అండి. అంటే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక బియ్యపిండి ఉంటుంది కదా, మనందరి ఇళ్లలో బియ్యపిండి అనేది ఉంటూనే ఉంటుందండి కామన్గా. బియ్యపిండిని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక బెల్లం నీళ్లు కానీ లేదంటే కనుక బెల్లాన్ని కచ్చాపచ్చగా దంచేసి కూడా మనం కలపొచ్చు. అలా కలిపిన తర్వాత ముద్దలాగా చేసుకోండి. ఇలా చేసేసిన తర్వాత కోరికండి అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే కనుక కొంతమందికి ఏంటంటే ఉద్యోగం రావాలని ఉంటూ ఉంటుందండి. ఉద్యోగం రాదు, ఉద్యోగం రాక కొంచెం బాధపడతారు, ఇబ్బంది పడతారు. ఎలాగైనా సరే ఉద్యోగం అంటే వస్తే బాగుండు అన్నట్టుగా ఏంటంటే కనుక చింతిస్తూ ఉంటారు. అంటే అదే ఆలోచన పెట్టుకొని ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బియ్యపిండి ఉంటుంది కదా, అందులో బెల్లాన్ని కలిపేసి ముద్దలాగా చేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక అది తీసుకెళ్ళి ఏకాదశి తిథి రోజున ఎవరైతే ఆవుకు తినిపిస్తారో అలాంటి వాళ్లకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక తీరుతుంది. అది ఎటువంటి కోరికైనా సరే కానివ్వండి, అంటే పెద్ద కోరిక చిన్న కోరిక ఏదైనా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుంది. పెట్టేటప్పుడు నమస్కారం చేసుకుని ఆ తర్వాత కనుక ఆవుకు తినిపిస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసి ఆశ్చర్యపోతారు. కోరికలు మెల్లమెల్లిగా మెల్లిమెల్లిగా తీరుతాయి. ఎందుకంటే ఆవులో ముప్పై మూడు మంది కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి ఆవు యొక్క అనుగ్రహం కలుగుతుంది, ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, మన కోరిక తీరుతుంది, మనకు మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా మీకు బియ్యం బెల్ల పిండి అందుబాటులో లేకపోతే బెండకాయలను కూడా మీరు పెట్టుకోవచ్చు. ఒక ఐదు బెండకాయలను తీసేసుకుని గోమాతకు పెట్టి నుదుటి భాగాన తాకితే చాలా మంచిది. నుదుటి భాగాన ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఉంటుంది, వెనక భాగాన అంటే సారండి నుదుటి భాగాన ఏంటంటే కనుక శివుడు ఉంటాడు, వెనక భాగాన లక్ష్మీదేవి ఉంటుంది, మధ్య భాగంలో ఏంటంటే కనుక శ్రీ మహావిష్ణువు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇలా అంటే ఒక్కొక్క భాగమునందు ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారండి. కాబట్టి ఏంటంటే చాలామంది కూడా ఆవుకు అనేక రకాల ఆహార పదార్థాలు పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక సెంటిమెంట్గా కూడా అంటే మా భవిష్యత్తు బాగుండాలి, మా జీవితం బాగుండాలి, మా కష్టాలు ఉండకూడదు, మా కన్నీళ్ళు రాకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక కొంతమంది ఏంటంటేనండి కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా ఆవుకు పెడతారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక ఇలాంటి అంటే కూరగాయలను ఆవుకు పెట్టడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. బెండకాయ పెట్టొచ్చు, అలానే కాకుండా ఏంటంటే బంగాళాదుంప ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే కనుక నార్మల్గా ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. మీ అప్పులు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలుగడ్డను కూడా పెట్టండి. అంటే ఎక్కువగా పెట్టాల్సిన అవసరం లేదండి, మనకు తగ్గట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా, గోశాల దగ్గర ఎన్ని అమ్ముతూ ఉంటారండి కూరగాయలు. అంటే ఇలా ఆకుకూరలు కావచ్చు, పచ్చగడ్డి కావచ్చు, కీరా, క్యారెట్, టమాటో, బీట్రూట్ ఇలాంటివి ఏంటంటే కనుక ఆవుకు పెట్టాలని అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి కూడా మనం పెట్టడం వల్ల మనకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మన కోరికలు కూడా తీరుతాయని శాస్త్రాల్లో ఏంటంటే వివరణ ఉందన్నమాట.
అందుకే ఇలా ఏకాదశి తిథి రోజునైతే ఆవుకు ఇలా ఆహారం పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ఆవుకు ఆహారం పెట్టేటప్పుడు మనసులో మనం ఇంకొకసారి సంకల్పం చెప్పుకోవాలి. మేము ఆహారం పెట్టుకోలేమండి, మేము అసలు ఆవు దగ్గరికే వెళ్ళలేమండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒకవేళ మీ ఇంటికైనా సరేనండి గోవు వస్తే మాత్రం తప్పనిసరిగా గోవుని నుదుటి భాగాన తాకేసి నమస్కారం చేసుకున్నా సరేనండి జన్మల పాపాలు పోతాయన్నమాట. మనం తెలిసి తెలియక కొన్ని పాపాలు తప్పులు చేస్తూ ఉంటాం కదా, ఆ తప్పులు పాపాల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు. మీరే మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయండి. ఈ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే కనుక మనకు అద్భుతమైన రిజల్ట్ని అందిస్తాయన్నమాట. అందుకే ఏకాదశిని వదులుకోకుండా ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించేసి మీరు చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మీ కోరిక ఏదైనా సరే అంటే తీర్చేసుకోండి. కొంతమందికి ఏంటంటే ఎన్ని వివాహ ప్రయత్నాలు చేసినా కానీ అంటే వివాహం కుదరదు, వివాహం అనేది జరగక బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అండి ఆవుకి ఏంటంటే కనుక టమాటాలను తినిపించండి. ఏకాదశి తిథి రోజున ఎవరైతే టమాటాలను పెడతారో అలాంటి వాళ్లకు తప్పనిసరిగా అండి వివాహం జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అంటే శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక టమాటాలను పెట్టుకోవడం వల్ల ఏకాదశి తిథి రోజున ఏంటంటే ఇలా వివాహం జరుగుతుందని చెప్పటం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక టమాటాలను పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మనము ముఖ్యంగా గమనించుకున్నట్టయితే చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న ఉద్యోగాలు రావు, పెద్ద ఉద్యోగాలు కూడా రావు. ఉద్యోగాల కోసం చాలా ప్రయత్నాలు చేస్తారండి. అయినప్పుడు కూడా వాళ్ళకైతే ఉద్యోగ ప్రాప్తి అనేది ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కీరా ఉంటుంది కదా, బీట్రూట్ అంటాం మనం, కీరా, ఆ రెండు కలిపి పెడితే మాత్రం ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. ఉద్యోగం కూడా రావటం అనేది మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అంటే వీటి వల్ల జరుగుతుందా అండి అంటే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. జరగదని అయితే ఇక్కడ శాస్త్రాల్లో లేదండి, జరుగుతుందని మాత్రమే శాస్త్రాల్లో ఉందన్నమాట. అందుకే ఏంటంటే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక పెట్టేసుకోండి, పెట్టేసుకొని ఫలితం అనేది పొందండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారనమాట. ఇలా మనకు అంటే ఈ సోమవారం చాలా అద్భుతమైన రోజు కదా. ఈ రోజు మనకు అనుకూలిస్తుంది. ఈ రోజు ఏంటంటే కనుక పరిహారం చేసినా పని చేసుకున్నా బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏకాదశి తిథి రోజున రెండు పూటల స్నానం చేసేసి చాలామంది ఉపవాసం ఉంటారు. ఒకవేళ మీరు లేకపోయినా ఏంటంటే కనుక రెండు పూటల ఇంట్లో దీపం పెట్టుకోండి, రెండు పూటలు స్నానం చేయండి, ఖచ్చితంగా ఉతికిన వస్త్రాలు ధరించండి. అలానే కాకుండా ఇలా నియమాలు పాటించండి. చక్కగా పూజ చేసుకోవటం, రెండు పూటల దీపం పెట్టుకోవడం చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది.